మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. పేరు పేరున హృదయపూర్వక మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. జీవం కలిగిన దేవుని మాట ద్వారా ప్రతిరోజు మీరు ఆశీర్వదించబడుతున్నారని నమ్మి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మీ ప్రాణాత్మదేహాలకు క్షేమం కలుగునట్లుగా ఉదయకాల ప్రార్థనలతో మీ పనులు ప్రారంభించాలని మనవి చేస్తూ ప్రార్థనలో కూడా మీరు ఏకీభవించండి. మీకు సంగతి చెబుతాను. అదేమిటంటే, జీవితంలో మనకెప్పుడు ఇది ఎదురవుతూనే ఉంటుంది. ఏమిటది? ఎటూ తోచడం లేదండి అనే పదం వాడతాం. మీలో చాలాసార్లు ఉన్న సమస్యలను బట్టో, వచ్చిన దరిద్రాన్ని బట్టో, వెంటాడిన రోగాన్ని బట్టో, పిల్లలు చేజారిని బట్టో, ఆర్థికంగా చితికిన దానిని బట్టో, అబ్బా ఏమీ తోచుకోవట్లేదు, ఏమీ మాట్లాడలేకపోతున్నాను, ఏమీ తోచడం లేదు అనే రోజులు రాలా? ఎన్నిసార్లు మీరు అనుభవించారు? మీకు కాదు, నాకు కాదు, నరాలాడుతున్న నరుడికి తప్పదు. అయినా అలా అనుకుని ఎటూ తోచడం లేదని కొంతమంది చేయవలసింది ఏదో అర్థం కాక ప్రాణాలు తీసుకునేవాళ్ళు కూడా ఉన్నారు. ఎటూ తోచగా ఉన్నప్పుడు వాడు చేసే ఘనకార్యం చెప్పన, కనబడిన వాళ్ళ మీద విరుసుగుపడుతుంటారు. భార్య మీదో, భర్త మీదో, పిల్లల మీద. వాళ్ళ సమస్య వాళ్ళకు ఉంది, సమస్య పరిష్కారం వాళ్ళు చేసుకోరు. కానీ ఆ కోపమంతా ఎవరి మీదో దేని మీదో దాని మీద రుద్దుతుంటారు, మీద పడుతూ ఉంటారు. ఇది సహజం. అయితే మీకు పరిష్కార మార్గం చెబుతా. నూట ఏడవ కీర్తనలోని ఇరవై ఏడవ వాక్యంలో నుంచి కొన్ని వాక్యాలు నేను చదువుతాను, మీరు వింటారు. వారు ఎటూ తోచక ఉండిరి. అప్పుడు ఏం చేశారు? మరి ఎటూ తోచనప్పుడు ఏం చేయాలి? మనకు తోస్తే మనం చేస్తాం, మనకు ఏం చేయాలో తోచడం లేదుగా. అప్పుడు మనం ఏం చేయాలంటే మనకు ఆలోచన చెప్పే మనిషి దగ్గరికి వెళ్ళాలి, వ్యక్తిని కలవాలి. శ్రమ తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టారు. బాగా విన్నారా? ఆ శ్రమలు తాళుకోలేక ఎటూ తోచక అర్థం కాక అయోమయంగా గాఢాంధకారంలో ఉంటే యెహోవా వైపు తిరిగి మొర్రపెట్టారట. మొర్ర పెడితే దేవుడు ప్రార్థన ఆలకించువాడు, కార్యం చేసేవాడు. వెంటనే ఏం చేశాడు? ఆయన వారిని ఆపదల్లో విడిపించాడు. మొదటి మాట. తుఫానును ఆపివేశాడు. మూడవది, తరంగాలను అణిపివేశాడు. మొర్రపెట్టగానే ఆపదలో విడిపించాడు, తుఫాన్లు ఆపేశాడు, మీదపడే తరంగాల్ని అణగదొక్కాడు, నెమ్మదినిచ్చాడు. వారు సంతోషించరు. ఎంత బాగుందండి. అంటే ఎటూ తోచగా నీ పిల్లల వివాహం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, మాట వినని కొడుకును గురించి కానీ, నష్టపోయిన వ్యాపారం గురించి కానీ, నిన్ను అపార్థం చేసుకునే మనుషుల మధ్యలో కానీ, వ్యసనాల పుట్టలాగా నీ జీవితం సాగుతూ చివరికి నాశనం ఊబిలో ఎటూ తోచక ఉన్న సహోదరి సహోదరులారా, ఓ పెద్దవాడిగా, సేవకుడిగా మిమ్మల్ని బ్రతిమలాడుతూ దండం పెడుతూ మరలా చెబుతున్నాను ఈ మాట, మీరు యెహోవా వైపు తిరగండి, దేవునికి చెప్పండి. ఆయన నామాన ఏం అడగాలో తెలియదు, ఏం మాట్లాడడం తెలియకపోయినా దేవా అని పిలిచి, ప్రభువా అని కేక వేసి, మనుషులతో మనుషుడు బాధలు పంచుకున్నట్టుగా ఆయనకి చెప్పి చూడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వెంటనే ఆయన అంటాడు, లేచి ఆపదల నుంచి విడిపిస్తాడు. అంటే నీ స్థితిని చూసినాక నీ మొర్ర వింటే ఆయన ఆగలేడు. వారు వారి జీవితంలో నష్టాలు పాలవుతుంటే ఆయన చూడలేడు. అందుకని వెంటనే లేచాడట. వీళ్ళ ఇంటి మీదకు తుఫాను వచ్చింది, వీళ్ళ నావ అడ్డం తిరుగుతుందిగా వీళ్ళ సంసారం అంటూ తుఫాన్ ఆపేశాడట. అంటే తుఫాను ఆపేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుగా. తుఫాను ఉంటే భయంకరమైన బీభత్సం, చలి, దడ అన్నీ ఉంటాయి. రెండవది, తరంగాల మీద పడుతుంటే పడవ దొర్లిపోతూ ఉంటుంది, ఆగిపోతాయి, అణిగిపోతాయి. తర్వాత నెమ్మడం మొదలవుతుంది. నెమ్మది రాగానే వారికి సంతోషం కలుగుతుంది. మీ కుటుంబాల్లో ఇప్పటి వరకు ఉన్న అయోమయం వలన, గందరగోళం వలన ఎన్ని రకాల నష్టాలు అనుభవించినా ఇది మంచి రోజు. ప్రభు వైపు తిరిగితే అణగవలసినవి అణిగిపోతాయి, తుఫాను కాస్త ఆగిపోతుంది, పరిస్థితి నెమ్మదిగా ఉంటుంది, ఆపదలోంచి బయటపడతారు. మీరు సంతోషంతో కృతజ్ఞతతో దేవుని నడిచే రోజులు వస్తాయి. మీరు ఆయన వైపు తిరిగి అట్టి ఒక్క ప్రార్థన చేయండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. బిడ్డలను దీవించండి. ఎవరి కుటుంబంలో ఏ అయోమయం, గందరగోళం, ఎటు తోచక ఎంత వేదన అనుభవిస్తున్నారు మాకంటే నీకు బాగా తెలుసయ్యా. సర్వ సృష్టికర్త, సర్వమానవాడి యొక్క స్థితిని గమనించేవాడు ఒక అద్భుతం ఆ ఇంట్లో జరిగించండి. వాడు నీ వైపు తిరిగి మొర్ర పెట్టగానే కార్యం చేయండి. వాళ్ళ తుఫాన్లు అణిగిపోవాలి, వాళ్ళ యొక్క పోరు ఆగిపోవాలి, ఆపదలు తొలగిపోవాలి, మీదపడే తరంగాలు అణిపివేయబడాలయ్యా. నెమ్మది దయచేవా. కుటుంబంలో క్షేమం, పిల్లల పెద్దల క్షేమం, ఆరోగ్యం, ఆహారం, సంతోషం, సమాధానం, చేతి పని, కూలి పని, వ్యాపారం, ఎదిగిన పిల్లల వివాహాలు ఒకటేమిటి ప్రతిదీ నీ ద్వారా తీర్చి మేలు చేసి అన్నిటికంటే రక్షణ భాగ్యంతో వారిని నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి. ఆమేన్.